దానిలో 13, 16 ఆల్రెడీ ఒప్పుకున్నామని డిప్యూటీ సీఎం గారు చెప్పింది. కానీ ఇంకా రిపోర్ట్ కూడా మాకు రాలేదు. ఒక డిఏ అయితే ఇచ్చారు, అందరు చూసారు. కొందరికి క్యాడర్ స్ట్రెంత్ పెంచారు, కొన్ని డిపార్ట్మెంట్లో కొన్ని క్యాడర్ స్ట్రెంత్ పెంచారు. కానీ మిగతా ఏం రాలేదు. కాబట్టి మేము సబ్ కమిటీ కూడా అడిగినాం, మీరు ఏం తీర్మానం చేసారు, మాకు ఏమి ఇస్తారు కనీసం. మరి ఇవాళ రివ్యూ పెట్టినాము, ఒక మీటింగ్ పెట్టినాము, సబ్ కమిటీ మీటింగ్ పెట్టినప్పుడు దాని మినిట్స్ అవి ఏమి చేస్తారో మాకు ఒక కాపీ ఇవ్వాలి. మరి 2 నెలలు అయితే కాపీ ఇస్తలే. మరి ఇలా ఉద్యోగులు ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని ఇద్దరిని కోరుతున్నాం, దయచేసి మా ఉద్యోగుల పరిస్థితి అర్థం చేసుకోండి. కింది స్థాయి ఉద్యోగుల పరిస్థితి ఎట్లా ఉన్నదో ఒకసారి తెలుసుకోండి. తెలుసుకొని మా పరిస్థితి ఎట్లా ఉన్నది. ఇలా ఆఫీస్లో కూర్చోలేని పరిస్థితి. ఆఫీస్లో కూర్చుంటే చాలామంది వృద్ధులు, అన్న నా బిడ్డ పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు క్యాన్సర్ వచ్చింది, నాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది, నాకు నీ సాగుమంటావని చాలామంది చనిపోయిన సమస్య ఉన్నది. రాత్రి 12 గంటలకు కూడా ఫోన్ చేసి అన్న ఇట్లా ఉన్నదని చెప్పిన ఆ బాధను చూడలేక ఇలా జేఏసీ కూడా ఆ బాధను గమనించుకుంటున్న ఇలా ప్రభుత్వానికి మరి నయానో భయానో ఒప్పించవలసిన బాధ్యత. మేమైతే ఎప్పుడైనా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కనీసం ఇవ్వకుండా ఎన్ని రోజులు తాత్సారం చేస్తారు? 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలో ప్రభుత్వానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఆ 16 డిమాండ్ ఏంటో ఇప్పుడు చెప్పమన్నాం, అది కాని పక్షంలో కార్యాచరణ ఉంటుంది. మేము కార్యాచరణ ఇంకా ప్రకటించలేదు, ఇంకేం చేయలేదు, చేయకముందే ప్రభుత్వం పిలిచింది. ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం, ఉద్యోగుల మన అలా ఉన్న అసహనాన్ని ప్రభుత్వం గురికోవద్దు. ఎందుకంటే చాలామంది ఉద్యోగులు ఉన్నారు, మీరు బిల్స్ రాకుండా వాళ్ళు ఉద్యోగం చేయమంటే ఎక్కడ చేస్తారు? మన తిండి చక్కగా తినకుండా మరి అలా పని చేయమంటే ఎట్లా చేసే పరిస్థితి ఉంటుంది. మరి ఎన్ని ఎన్ని కోట్ల పెండింగ్ ఉన్నదో మీరే తెలుసుకొని, మీకు ఎందుకంటే ఫైనాన్స్ దగ్గర ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మీరే చొరవ తీసుకొని, డిప్యూటీ సీఎం గారు మీరు తీసుకొని, ఎన్నిసార్లు మాట్లాడినా మమ్మల్ని ఎన్నిసార్లు పిలిచినా కింది స్థాయి ఉద్యోగులు ఆగే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా వాళ్ళ అసహనాన్ని ఇలా ప్రభుత్వానికి ఎట్లా ప్రకటించడం మీకు అర్థమైపోతుంది. మరి ఉద్యోగుల ఆగ్రహానికి గురికోవద్దు. ఇలా ఉద్యోగులు క్షేత్రస్థాయిలో ఉంటారు, వాళ్ళు క్షేత్రస్థాయిలో ఎక్కడికి పోతారు? వాళ్ళ మాటలు ఒక్కొక్కరి మాటలు ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. మన ఉద్యోగుల న్యాయమైన వాళ్ళ జీతభత్యాలు ఇప్పించవలసిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి ఉన్నది.